విజ్ఞాపన చేస్తున్నాడు అనమాట. కాబట్టి తన పాపాన్ని తన దగ్గర ఏం చేస్తున్నాడు అంటే ఒప్పుకుంటున్నాడు అనమాట. బైబిల్లో కూడా అనేక మంది పాపాలను ఏం చేశారంటే కొంతమంది ఒప్పుకోలేదన్నమాట. పాపాలను ఒప్పుకోనటువంటి వాళ్ళు ఎంతోమంది ఏమయ్యారు? నష్టపోయినారు అనమాట. అనేక మంది నష్టపోయినారు కదా. చాలామంది బైబిల్లో ఆదాము పాపాన్ని ఒప్పుకోలేదు, కయీను పాపాన్ని ఒప్పుకోలేదు, తర్వాత అననీయ సఫీరీలు పాపాలను ఒప్పుకోలేదు, యూదా ఇస్కరియోతు యూదా పాపాలను ఒప్పుకోలేదు, ఆకాను పాపాలు ఒప్పుకోలేదు, గెహాజీ పాపాలు ఒప్పుకోలేదు, మరి సౌలు రాజు పాపాలు ఒప్పుకోలేదు. వీళ్ళందరూ ఏమైపోయినారు అంటే నశించిపోయినారు కదా. మనకు బైబిల్ గ్రంథంలో ఇంకా చాలామంది ఉన్నారు. ఆదాము అవ్వ వాళ్ళు ఏం చేయలేదు, పాపాలు ఒప్పుకోలేదు అన్నమాట. కాబట్టి వాళ్ళు ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకున్నారు కానీ వారు పాపాలు ఏం చేయలేదంట, కప్పుకుంటూ వచ్చినారు. ఆదాము ఏం చేశాడు? తమ పాపమును ఒప్పుకోలేదు కానీ ఏం చేశాడంట? తన పాపాన్ని రొమ్ములో ఉంచుకున్నాడు, కప్పుకున్నాడంట కదా. కాబట్టి ఆదామే కానీ తర్వాత కయ్యూని దగ్గరికి దేవుడు వెళ్ళి అడిగినప్పుడు నీ తమ్ముడైన హేబేలు ఎక్కడన్నప్పుడు ఏం చెప్పాడు? నా తమ్ముడి సంగతి నాకేం తెలుసు అన్నాడు. అంటే దేవుడు మన హృదయాల్ని పరీక్షించేటువంటి దేవుడు. దేవునికి మన హృదయం తెలుసు, మన హృదయ ఆలోచనలు దేవుడు ఎరిగిన వాడు అనమాట. అననీయ సఫీరీలు కూడా బైబిల్లో అపొస్తలుల కార్యములో 5వ అధ్యాయంలో వాళ్ళు పేతురు ఎదుటికి వచ్చి ఏం చెప్పారు? వాళ్ళు అబద్ధము ఆడుతూ వచ్చినారు, నిజం చెప్పలేదు, వాళ్ళు ఒప్పుకుంటూ రాలేదు. వాళ్ళు ఇస్కరియోతు యూదా కూడా పశ్చాత్తాపడలేదు. ఆకాను కూడా యెహోషువ గ్రంథంలో 7వ అధ్యాయంలో ఆకాను కూడా ఏం చేయలేదంటే ఒప్పుకోలేదు. గెహాజీ కూడా ఎక్కడికి వెళ్ళావు గెహాజీ అంటే మరి గెహాజీ కూడా ఒప్పుకోలేదన్నమాట. కాబట్టి వారి పాపాలని వారు ఒప్పుకోకుండా వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు నశించిపోయినారనమాట. చాలామంది మనము పాపాలను ఏం చేస్తామంట, మనము కప్పుకునే వారంగా ఉంటాం. బైబిల్లో ఏం రాయబడుతూ వచ్చింది? సామెతల గ్రంథం 28వ అధ్యాయంలో 13వ వచనంలో రాయబడింది. 28:13 సామెతలు, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. కాబట్టి అతిక్రమములో దాచిపెట్టుకున్నవాడు ఏం చేయడంట? వర్ధిల్లడంట. కాబట్టి ఇప్పుడు దానియేలు కూడా ఏం చేస్తూ వచ్చినాడు? మరి అతిక్రమములు దాచిపెట్టుకోవాలి, ఏం చేస్తూ వచ్చినాడంట? ఒప్పుకుంటూ వచ్చినాడు. వాటిని ఒప్పుకోవటమే కాదు కానీ వాటిని ఏం చేస్తూ వచ్చినాడు? ఇడిచిపెడుతూ వచ్చినాడు అనమాట కదా. కాబట్టి ఇంకా మనం కొంతమంది ఏమనుకుంటామంట, మనం పాపం లేదని మనం అనుకుంటామంట, నా యందు ఏ పాపం లేదని చెప్పుకుంటామంట. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 8వ వచనంలో, యోహాను రాసిన మొదటి పత్రిక 1:8లో మనం పాపం లేని వారమని చెప్పుకునే యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము, మనలో సత్యం ఉండదు. అంటే దేవుని వాక్యం చూసినట్లయితే నాలో పాపము లేదని మనం చెప్పుకునే యెడల మనల్ని మనమే ఏం చేస్తామంట? మోసపుచ్చుకుంటాం అన్నమాట. అప్పుడు మనలో సత్యం ఉండదు అనమాట కదా. కాబట్టి నాలో పాపము లేదు అని ఎవరైతే అనుకుంటారో వారిలో ఏముండదంట? సత్యం ఉండదంట. మనల్ని మనమే మోసపుచ్చుకోవటం అనమాట. ఎవరైతే నాలో పాపము లేదు, నేను మంచివాడిని అని చెప్పి ఎవరైతే అనుకుంటారో వారిలో, ఎవరైతే అట్లా అనుకుంటారో వారిలో సత్యం ఉండదంట. కొంతమంది కాడు అట్లా అనుకుంటారు అనమాట. ఏమనుకుంటారు? మాలో ఏం లేదు, పాపము లేదు, మేము చాలా మంచివారము, మేము చాలా పవిత్రం అని అనుకుంటాం అనమాట. కానీ దేవుని వాక్యంలో చూసినట్లయితే, మనం చదువుకున్నట్లయితే, మనం పాపం లేని వారమని చెప్పుకునేడలా మనలో మనమే ఏం చేస్తామంట? మోసపుచ్చుకోవటం అనమాట. మనకు మనమే మోసపోవటం అనమాట. కాబట్టి పాపం లేని వారు ఎవరూ లేరు. మనిషి జీవితమే పాపం. దావీదు ఏమన్నాడు? పాపంలో పుట్టినవాడను, పాపంలోనే నా తల్లి నన్ను గర్భం ధరించిందని. కాబట్టి మన పాపాలు ఏం చేయాలంట? మనం దేవుని ఎదుట 9వ వచనం చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక 9వ వచనం, మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుని కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనలను పవిత్రులుగా చేయును. కాబట్టి మన పాపములను మనం ఏం చేయాలంట? మన పాపములను మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని ఏం చేస్తాడంట? ఆయన పవిత్రులుగా చేస్తాడు. కాబట్టి మన పాపములను ఏం చేయాలంట? మనం ఒప్పుకోవాలన్నమాట. మన పాపములు మనం ఒప్పుకునే యెడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనలను పవిత్రులుగా చేస్తాడనమాట కదా. కాబట్టి మనము పాపులం అనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి కదా. 10వ వచనం చూడండి, 10వ వచనం, మనం పాపము చేయలేదని చెప్పుకునే యెడల ఆయన్ని అబద్ధికునిగా చేయవారు మగుదుము, మరియు ఆయన వాక్యం మనలో ఉండదు.
మరియు ఆయన వాక్యం మనలో
కాబట్టి నేను పాపిని కాదు, నేను పాపిని కాదు, నేను పాపము చేయలేదు అని చెప్పుకుంటే దేవుణ్ణి కూడా మనం ఏం చేస్తాం? అబద్ధికునిగా చేస్తామంట. కాబట్టి మనము దానియేలు వలె మనం ఏం చేయాలి? మన పాపములను, మన అతిక్రమములను మరి మనం దేవుని ఎదుట ఏం చేయాలి? ఒప్పుకుంటూ రావాలన్నమాట. చాలాసార్లు మనకు అనిపిస్తుంది మనం నీతిమంతులులాగా, మనము మరి మంచి వారంగా మనకు అనిపిస్తుంది అనమాట.
కానీ దేవుని వాక్యంలో ఏం రాయబడుతూ వచ్చింది? ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గం కలదు, అది తుదకు ఏం చేస్తుందంట? మరణమునకు దారితీస్తుందంట. సామెతల గ్రంథంలో 14 అధ్యాయం 18వ వచనంలో, సామెతల గ్రంథం 14:12, సామెతలు 12వ వచనం, ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గం కలదు, అయితే తుదకు అది ఏం చేస్తుందంట?
ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గము కలదు, అయితే తుదకు
మరణానికి త్రోవ తీస్తుందంట. అంటే ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గం, మనకి మనం చేసేది ఏ పనైనా సరే అది మనకి ఎట్లా కనపడుద్దంట? అది సరైనదిగా కనపడుద్దంట. అది సరి అయిందిగా కనపడుతుంది. మంచిదే నేను చేసేదని మనం అనుకుంటామంట. మరి చివరికి ఏమవుద్ది? అది మరణానికి దారితీస్తుంది అనమాట. అంటే మన యొక్క స్థితి ఎట్లా కనపడుద్ది మనకి? మనం ఎంతో మంచివారంగా, మరి బేతనీ సంఘంలో ఉన్న వారు అందరిలో కూడా నేనే నీతిమంతుడు కానీ నాకు అనిపిస్తుంది, మీకు అనిపిస్తుంది అంట. కాబట్టి అయితే అదేమవుద్ది? తుదకి మరణానికి దారితీస్తుంది అనమాట. కాబట్టి మనము దేవుని దగ్గర ఏం చేయాలి? మన అపరాధములను, మనం చేసిన తప్పులన్నింటిని కూడా ఒప్పుకోవాలి. కాబట్టి పాపం అంటే మరి దొంగతనము, వ్యభిచారమే కాదు, ఆజ్ఞ అతిక్రమే పాపం. ఎన్నోసార్లు మనం ఏం చేస్తూ ఉంటాం? ఆజ్ఞ అతిక్రమిస్తూ ఉంటాం అన్నమాట. 16 అధ్యాయం సామెతలు 25వ వచనంలో కూడా, 16:25,
మార్గము వాని దృష్టికి యథార్థముగా కనపడు,
ఒకని మార్గం మన దృష్టికి యథార్థంగా కనపడును, అయినను తుదకు అది ఏం చేస్తుందంట?
అయినను తుదకు అది
మరణమునకు దారితీస్తుందంట. మన మార్గం మన దృష్టికి ఎట్లా కనపడుద్ది అంటే అది ఎంతో చక్కగా కనపడేదిగా ఉందన్నమాట. అయితే ఆ తుదకి ఏం చేస్తుంది? అది మరణమునకు దారితీస్తుంది. ఒకని మార్గము అది ఎట్లా కనపడుద్దంట? సరైనదిగా కనపడుద్ది అనమాట. కాబట్టి అయితే అది ఏం చేస్తుంది? మరణానికి తీసుకుని వెళ్ళిపోద్ది అనమాట. అంటే మనము ఒప్పుకొనకపోతే మన ప్రార్థన దేవుడు అంగీకరించడు అనమాట. అందుకని ఒకని మార్గం మన దృష్టికి యథార్థంగా, మన మార్గం ఎట్లా కనపడుద్ది అంటే మనం ఎంత దుర్మార్గులమైనా సరే మన మార్గం ఎట్లా కనపడుద్ది? యథార్థంగా కనపడుద్ది. నేను ఎంతో యథార్థవంతుడిని అని అనుకుంటాం మనం. కానీ అది చివరికి ఏం చేస్తుందంటే మనలను ఎక్కడికి తీసుకుని వెళ్తుందంట? మరణానికి తీసుకుని వెళ్తుందంట. మూర్ఖుడు కూడా తన మార్గాన్ని చూసినప్పుడు తనకు ఎట్లా కనపడుద్దంట? తన మార్గం మూర్ఖునికి కూడా, మూఢుడు కూడా ఎవరిని అడిగినా సరే వాళ్ళకి ఎట్లా కనపడుద్ది? నా మార్గం చాలా. చూడండి సామెతల్లో 12 అధ్యాయము 15 వచనం చూడండి.
మూడిని మార్గము
మూడిని మార్గము వాని దృష్టికి సరైనది.
వాని దృష్టికి సరైనది. జ్ఞానం గలవాడు ఆలోచనను అంగీకరించు.
కాబట్టి మూడుని మార్గము వాని దృష్టికి ఎట్లా కనపడుద్దంట? వాడు ఎంత మూర్ఖుడైనా సరే వాడి దృష్టికి అది ఎట్లా కనపడుద్ది? మనం వెళ్ళి అడిగినాం అనుకోండి, అరే నువ్వు జీవితాన్ని మార్చుకోరంటే ఆయన ఏమంటాడు తెలుసా? నేనే మంచోడిని, నువ్వే మంచోడు కాదంటాడు. కొంతమంది ఏమంటారు తెలుసా? మేమే మంచివాళ్ళం కానీ మీ చర్చికి వెళ్ళేవాళ్ళు మంచివాళ్ళు కాదు అనేవాళ్ళు కూడా ఉంటారు అనమాట. అంటే వాళ్ళని మనం ఏం చేయలేము, వాళ్ళ దృష్టికి అది ఎట్లా కనపడుద్ది? అది సరైనదిగా కనపడుద్ది అనమాట. నేను జీవించే జీవితం నాకు అది సరైందే అని చెప్పి వాళ్ళు అట్లా అనుకుంటారు అనమాట అని బైబిల్ చెప్తుంది కదా. వాళ్ళ జీవితంలో అది వాళ్ళకి సరైనదిగా కనపడుతుంది అనమాట. 16:2 చదవండి, సామెతలు 16:2.
ఒకని నడతలన్నీయు
ఒకని నడతలనియు వాని దృష్టికి నిర్దోషములుగా కనపడును, యెహోవా ఆత్మలను పరిశోధించును.
దృష్టికి నిర్దోషములుగా ఆత్మలను పరిశోధించు.
ఇక్కడ మనం చూసినట్లయితే ఒకని నడతలన్నీ వాని దృష్టికి ఎట్లా కనపడతాయి అంట? నిర్దోషమైన కనపడతాయి, యథార్థంగా నిర్దోషిగా సరైనదిగా కనపడతాయి అంట. కానీ మరి చివరికి ఏమైంది? దేవుడు ఏం చేస్తాడు? హృదయాన్ని పరీక్షించినప్పుడు, దేవుడు హృదయాన్ని పరిశోధించినప్పుడు, మరి దేవుడు చూస్తూ వచ్చినప్పుడు ఆ హృదయం ఏమవుద్దంట? అది చెడిపోయినదిగా కనపడేదిగా ఉందన్నమాట. 21 అధ్యాయం సామెతలు 2వ వచనం చదవండి. 21:2.
ఒకడు తనకేర్పరచుకొనిన మార్గము
ఒకడు తనకు ఏర్పరచుకున్న మార్గము ఎట్టిదైనను తన దృష్టికి అది న్యాయముగానే అగపడును, యెహోవాయే హృదయములను పరిశీలన చేయవాడు.
ఎటుదైనను తన దృష్టికి అది న్యాయముగా యెహోవాయే
అంటే ఒకడు తనకు ఏర్పరచుకున్నటువంటి మార్గం అది ఎట్టిదైనా సరే ఎట్లా కనపడుద్దంట? న్యాయంగానే కనపడుద్దంట. యథార్థంగా, న్యాయంగా, సరైనదిగా కదా. ఇవన్నీ మనం చదువుతూ వచ్చామన్నమాట. ఇవన్నీ కనపడతాయి అంట. అది యథార్థంగా న్యాయంగా ఇవన్నీ చూస్తే కనపడతాయి. కానీ ఏమవుద్ది? చివరికి నరకానికి తీసుకుని వెళ్తుంది, దేవునికి దూరం చేస్తుంది. కాబట్టి మన పాపములు దేవునికి మనకు అడ్డుగా వస్తాయి. కాబట్టి మనం కప్పుకోకూడదు, కానీ మన పాపములను ఏం చేయాలి? మనము ఒప్పుకునే వారంగా మనం కలిగి ఉండాలి దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో కూడా దేవుడు మనతో మాట్లాడేదంటే, మరి పౌలు ఏమంటాడంటే దేవుని వాక్యంలో చూసినట్లయితే 4వ అధ్యాయం, మొదటి కొరింథీ 4వ అధ్యాయం 4వ వచనం చదవండి. మొదటి కొరింథీ 4:4.
నా యందు నాకు ఏ దోషము
నా యందు నాకు ఏ దోషము కానరాదు,
అయినను ఇందువలన
అయినను ఇందువలన నీతిమంతుడిగా ఎంచబడను, నన్ను విమర్శించేవాడు ప్రభువే.
నీతిమంతుడిగా నన్ను విమర్శించువాడు.
పౌలైతే ఏమంటాడంటే నా యందు నాకు ఏ దోషము కానరాదు కదా. మనకు ఏ దోషం కూడా కానరాదు అనమాట. నేను ఇలాంటి వాడినే అని మనం అసలు అనుకోము. అసలు కాబట్టి మన జీవితం అలాంటిది. మన జీవితము అలాంటి భయంకరమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి మన జీవిత విధానము అంత భయంకరమైన స్థితిలో మానవ యొక్క జీవితంలో మనం కలిగి ఉన్నటువంటి వారమై ఉన్నాం. కాబట్టి మన పాపములను, మన అతిక్రమ క్రియలను మనం మన దేవుని దగ్గర మనము ఏం చేసేవారమై ఉండాలి? మనం ఒప్పుకునే వారమై ఉండాలి. నువ్వు ఒప్పుకోలేదు అని అంటే నీ దృష్టికి అది నీకు న్యాయమైంది గాను, సరే అయింది గాను, తర్వాత ఏది కూడా మనకు కానరాదుగా, అది మరి న్యాయముగానే మనకు అగబడుతుంది. కానీ ఒక దినాన ఏమవుతుందంటే అది దేవునికి దూరం చేస్తుంది. మనల్ని ఎక్కడికి తీసుకుని వెళ్తుంది? మనం నరకానికి తీసుకుని వెళ్తుంది అనమాట. అంటే భక్తిహీనులైనటువంటి వారికి కూడా భక్తి లేకపోయినా భక్తిహీనులైనటువంటి వారికి కూడా ఏమవుద్దంట? మరి దేవుని వాక్యంలో చూడండి, 36వ కీర్తన మొదటి వచనం, 36వ కీర్తన మొదటి వచనం, భక్తిహీనుల హృదయంలో అతిక్రమం దేవోక్తి వలె పలుకుచున్నది, వాని దృష్టి ఎదుట దేవుని భయం బొత్తిగా లేదు. ఇక్కడ మనం చూస్తే భక్తిహీనుని హృదయంలో అతిక్రమం దేవోక్తి వలె పలుకుతుందంట. భక్తిహీనులు అంటే భక్తి తక్కువ చేసే వాళ్ళలో కూడా వాళ్ళు కూడా దేవోక్తి వలె, వాళ్ళు కూడా ఒక దేవుని వలె, దేవుని ఆత్మ కలిగిన వారి వలె వాళ్ళు ఉంటారంట. వాళ్ళలో భక్తిహీనత లేదు, దేవుని మాట వినరు, దేవునికి లోబడరు. కానీ వాళ్ళు కూడా ఏముంటుందంట, వాళ్ళ జీవిత విధానంలో భక్తిహీనుల హృదయంలో అతిక్రమము దేవోక్తి వలె, వాళ్ళలో అతిక్రమం ఉంటుంది, కానీ అది ఎంతో మంచిది, మేము దేవుని కార్యాలు చేస్తున్నాం అని అనుకుంటారు అనమాట కదా. వాని దృష్టి ఎదుట దేవుని భయం ఏముండదు, కొంచెం కూడా ఉండదు అనమాట. దేవుని భయం లేదు అంటున్నాడు. రెండవ వచనంలో వాని దోషము బయలుపడి అసహ్యంగా కనపడే వరకు అది వాని దృష్టి ఎదుట వాని ముఖస్థుతి చేస్తున్నది. కాబట్టి ఒక దినం మన దోషం బయటపడేదాకా, మన పాపం బయటపడేదాకా, మన తప్పులన్నీ బయటపడి మనం ఎవరు అనే సమాజానికి తెలిసే వరకు కూడా అది మనకి ఏం చేస్తుంది? ముఖస్థుతి చేస్తుంది. ముఖస్థుతి అంటే నువ్వు చాలా మంచివాడివి. ముఖస్థుతి అంటే మనము ఎదుటి చెడ్డోడిని కూడా మనం ఏం చేస్తుంటాం, ఎదుట మనం కొంతమంది పొగుడుతూ ఉంటాం కదా. పొగడతామంటే ముఖస్థుతి అనమాట. అంటే లోపల ఒకటి ఉంటుంది, బయటికి మాత్రం ఎంతో చక్కగా మనం వాళ్ళని పొగుడుతామన్నమాట. అట్లా కూడా పాపం ఏం చేస్తుంది అంటే మనలో ఉండి అతిక్రమం మనలో ఉండి ఏం చేస్తుంది అంటే పొగుడుతూ ఉంటుంది. నువ్వు గొప్పవాడివి, నువ్వు మంచివాడివి, నువ్వు అది ఇది అని చెప్పి నీలో ఏ పాపం లేదు, నీలో ఏమీ లేదు, నువ్వు చాలా మంచివాడు, అని చెప్పి అదేం చేస్తుంది మనలో ఉండి అది మనలను పొగుడుతూ ఉన్నప్పుడు మనం ఇంకా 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 మనంత మంచివాళ్ళు లేరు, మనంత నీతిమంతుడు లేదు, నేను చాలా యథార్థవంతుడిని, ఇవన్నీ మనం చెప్పుకుంటూ ఉంటామంట. ఇవన్నీ చెప్పుకుంటూ ఉంటామంట. అప్పుడు మనం ఏమైపోతామంట? మనము దేవునికి దూరం అయిపోతూ దేవుని యొక్క ఉగ్రతకు మనం ఏమైపోతాం? దూరం అయిపోతూ ఉంటాం. అందుకని కొంతమంది పాపాలను కొంతమంది నువ్వు చేసే తప్పు అన్నావు అనుకో, నేనేం చేస్తాను, నేను చేసే తప్పు నీకేం తెలుసు. అది ఒక ఆయన భార్యను కొట్టాడు, ఇక్కడ కాదు, ఒక ఆయన భార్యను కొట్టినప్పుడు నేను అన్నాను, అన్న ఆమెను ఎందుకు కొట్టినావని అడిగా. ఆయన ఏమన్నాడంటే, దేవుడే చెప్పాడు నాకు కొట్టమని అన్నాడు. అంటే ఆయన మనం ఎదుర్కోలేకపోతాం. ఎందుకంటే ఆయన ఏమంటాడంటే, నన్ను దేవుడే కొట్టమన్నాడు అంటాడు. అది దేవుడు ఎట్ట కొట్టమంటాడు భార్య అని? దేవుడు భార్య అని కొట్టమని అక్కడ ఉందా అంటే దేవుడు ఆయనతో మాట్లాడాడంట కొట్టమని. కాబట్టి నువ్వు చేసింది తప్పు అన్నంటే, లేదు లేదు నేను చేసింది యథార్థమైంది అంటాడు. ఒక ఆత్మీయుడైనటువంటి వ్యక్తి, ఎంతో ఆత్మీయంగా ఉన్నట్టు చేస్తున్నటువంటి వ్యక్తి భార్యని ఏం చేశాడంటే, ఇంత ఒక యాప కర్ర తీసుకుని బాగా కొట్టినాడు ఆమె. అంటే ఆమెలో అతనిలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, నేను చాలా మంచివాడిని, దేవుడే నాకు ఆ తలంపిచ్చాడు అంటాడు. అంటే భార్యను కొట్టమని దేవుడే తలంపించిండంట. సరే కొన్ని రోజులు ఆయన ఆ అత్తగారి ఇంటికాడ ఉంటాడు, కానీ అత్తగారు పెట్టిన అన్నం తినడు ఆయన. నేనన్నా తర్వాత కొన్ని రోజులకి, అన్న మీరు ఇంట్లోనే ఉంటున్నారు కానీ మరి వాళ్ళు అన్నం తింటలేదంట ఏంటన్నంటే, నీకేం తెలుసు, నువ్వు ఎందుకు మాట్లాడతావు అని అంటున్నాడు. మరి అంటే అలాంటి రకరకాల మనుషులు తప్పు ఒప్పుకోనటువంటి వాళ్ళు ఉంటారు. దేవుడు తినొద్దు అన్నాడు నన్ను అంటాడు. కాబట్టి కొన్ని ఏంటంటే సునీతిని ఆధారం చేసుకుని ఏం చేస్తూ ఉంటారు, చెప్తూ ఉంటారు. కాబట్టి ఒప్పుకోరు, నేను చేసింది తప్పు అని ఒప్పుకోరు అనమాట. కాబట్టి దాని ద్వారా ఏమైపోతూ ఉంటా, మనము దేవునికి దూరం అయిపోతూ ఉంటాం. మనం పాపానికి ఏమవుతాం, మనము మరి మనం పాపానికి దగ్గర అయిపోతూ ఉంటాం అనమాట. కాబట్టి అప్పుడు మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన కూడా ఏం చేస్తుంది, మరలా తిరిగి వస్తుంది అనమాట. బైబిల్లో చూస్తే కీర్తన గ్రంథము 35వ కీర్తన 13వ వచనం చూడండి.
వ్యాధితో ఉన్నప్పుడు
వారు వ్యాధితోనున్నప్పుడు గోనిపట్ట కట్టుకుంటుని, ఉపవాసం చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటుని, అయినను నా ప్రార్థన ఎదలోనికి తిరిగి వచ్చుచున్నది అన్నాడు. అంటే ప్రార్థన మరలా ఏమవుతుందంట, తిరిగి వచ్చేస్తుందంట. కాబట్టి పాపము ఒక మనిషిలో ఉన్నప్పుడు ప్రార్థన ఏం చేస్తుంది, మరలా తిరిగి వచ్చేస్తుంది. మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళదు. మన ప్రార్థన దేవుని దగ్గరికి వెళ్ళాలంటే మనలో పాపం ఉండకూడదు.
కాబట్టి మనలో పాపం ఉంటే దేవుడు ఆ ప్రార్థన ఆలకించడు కదా. కాబట్టి ఇట్టి అనుభవంతో మనం కప్పుకునేటువంటి వారం కాకుండా ఒప్పుకునే వారంగా ఉండాలి. కప్పుకునే వారం కాకుండా ఒప్పుకునే వారంగా ఉండాలి. బైబిల్లో అనేక మంది ఏం చేశారు? కప్పుకున్నారు. కాబట్టి వాళ్ళంతా ఏమయ్యారు? నష్టపోయినారు. కాబట్టి మనము కప్పుకునే వారం కాకుండా మనం ఒప్పుకునే వారంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ సమయంలో మనం ప్రార్థన చేద్దాం, ఒప్పుకోలు ప్రార్థన చేద్దాం. నిమిషానికి ఒకళ్ళ కాడికి మనము వ్యక్తిగతంగా, ఇతరుల గురించి కాదు, వ్యక్తిగతంగా మనల్ని మనము పరీక్షించుకుందాం. వాక్యం ద్వారా మనం ఇంటి వచ్చినాం, మరి మనం మనల్ని ఏం చేద్దాం? పరీక్షించుకుని మరి ఈ నెలంతట్లో కూడా మనము ఎన్నోసార్లు దేవుని దుఃఖపరిచి, ఎన్నిసార్లు దేవుని దుఃఖపరిచినాము, ఎన్నిసార్లు దేవుని బాధ పెడుతూ వచ్చినాము. తర్వాత ఈ సంవత్సరం అంతట్లో కూడా మరి ఈ నెల అంతట్లో, సంవత్సరం అంతట్లో కూడా ఇప్పుడు 7వ నెల వరకు కూడా దేవుడు ఎన్నోసార్లు దేవుని ఆత్మను దుఃఖపెట్టి బాధ పెట్టినటువంటి వారం. కాబట్టి ఎన్నోసార్లు మాటలో, ప్రవర్తనలో, చూపులో, ఆలోచనలో, మన ఉద్దేశాల్లో ఎన్నోసార్లు తప్పిపోయిన వారం. మన స్వనీతిని ఆధారం చేసుకుని వచ్చినటువంటి వారం. ఒకని ఎదుట సరైనదిగా కనపడు మార్గం కలదు, అది తుదకు ఏం చేస్తుందంట? మరణానికి దారి తీస్తుందంట. కాబట్టి మనల్ని మనం ఒప్పుకుని ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థనలోకి వెళ్ళకముందు మనం ఒప్పుకుని పశ్చాత్తాపంతో మనము ప్రార్థన చేద్దాం. తర్వాత మనం మరలా ప్రార్థనలోకి వెళ్దాం. దేవుడు అప్పుడు మన ప్రార్థన వింటాడు. మన ప్రార్థనకు దేవుడు ప్రతిఫలం దయచేస్తాడు. చేద్దాం, ప్రార్థన చేయండి.